బీరుపోయిన మంత్రి గారు కొత్త లిక్కర్ బ్రాండ్లపై జూపల్లి ఆగ్రహం, సమగ్ర విచారణకు ఆదేశం. ఎక్సైజ్ మంత్రినైనా నాకు తెలియకుండా అనుమతుల? ఈ వ్యవహారం వెనుక ఉన్న వ్యక్తి ఎవరు, శక్తి ఎవరు? నన్ను బదనాం చేశారు, నా క్రెడిబిలిటీ గంగపాలైంది. ఏ నిబంధనల ప్రకారం మీరు నిర్ణయం తీసుకున్నారు? అసలు దీని అంతటికీ కారణం ఎవరో నిగ్గు తేల్చాల్సిందే. హైదరాబాద్లో 2 పబ్బులకు అనుమతి ఇచ్చింది ఎవరు? ఓ మద్యం షాప్నకు కొత్తగా పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? తక్షణమే విచారణ జరిపి నివేదిక ఇవ్వండి మంత్రి. ఎక్సైజ్ కమిషనర్, బేవరేజ్ కార్పొరేషన్ జీఎంలకు ఆదేశం. అంబార్కే భవన్లో 4 గంటల పాటు అధికారులతో సమీక్ష. తెలంగాణలో కొత్త లిక్కర్ బ్రాండ్ల అనుమతి వ్యవహారం రేవంత్ సర్కార్కు చిక్కుకు కారణమవుతుందా? అసలు కొత్త బ్రాండ్లకు తెస్తున్న సంగతి ఏంటి? ఎక్సైజ్ మంత్రి సీనియర్ నాయకుడైన జూపల్లి కృష్ణారావుకు తెలివనే తెలియదా? ఆయనను డార్క్లో ఉంచి వేరే వ్యక్తో శక్తో అసలు కథ నడిపించిందా? కొత్త మద్యం బ్రాండ్ల వ్యవహారంలో తన ప్రతిష్టకు భంగం వాటిల్లిందని మంత్రి జూపల్లి ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రినైనా తనకు బైపాస్ చేసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బదనాం చేస్తున్నారని భావిస్తున్నారు. మంగళవారం ఎక్సైజ్ శాఖపై మంత్రి కృష్ణారావు 4 గంటల పాటు సుదీర్ఘ సమీక్షా సమావేశం జరిపిన తర్వాత విడుదలైన ప్రెస్ నోట్ చూస్తే ఈ అనుమానాలే కలుగుతాయనేది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒక్కసారి చూడొచ్చు ఇక్కడ ఏం జరిగిందంటే, కొత్త మద్యం కంపెనీలకు అనుమతులు ఎట్లా వచ్చినాయి, పర్మిషన్లు ఇచ్చింది ఎవరు, వారికి అండగా ఉన్నదెవరు, నా శాఖలో నాకు తెలియకుండా ఇదంతా ఎట్లా జరిగింది, నా క్రెడిబిలిటీ అంతా గంగపాలైంది, దీనంతటికీ కారణం ఎవరో ముందు తేల్చండి, తక్షణమే సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వండి అంటూ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సమీక్షా సమావేశంలో అధికారులపై జూపల్లి ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు మీడియాకు విడుదల చేసిన ప్రకటనలో అనుమతులను ప్రభావితం చేసింది ఎవరో తేల్చాలని ఆదేశించినట్లుగా స్పష్టంగా పేర్కొన్నారు. ఏకంగా మంత్రి ఇలా మాట్లాడుతుండడంతో కొత్త కంపెనీ రాక వెనుక, వాటి అనుమతుల వెనుక ఉన్నది ఎవరు అనేది కూడా ఆశ్చర్యం కనబడుతున్న అంశం కనబడుతుంది. సో బీరుపైన మంత్రి, ఇక జూపల్లి గురించి చెప్పాలి. మీకు కొత్తగా తెలియంది ఏమున్నది? జూపల్లి కృష్ణారావుకు సంబంధించి ఈయనకు తెలియని ముచ్చట ఏమున్నది? మీ అందరికీ తెలియదు కదా. ఈ జూపల్లి కృష్ణారావుకు సంబంధించి కొత్త బ్రాండ్ వచ్చిన విషయం తనకు తెలియదట, తనకు తెలియకుండానే అనుమతులు ఇచ్చిర్రట. మళ్ళీ దాని తర్వాత తెలంగాణ ప్రాంత బిడ్డలు వ్యతిరేకించడంతో దాని అనుమతులు రద్దు చేశారట. అసలు ఎవరు చేసిర్రు, ఆయనకు తెలియకుండానే ఉన్నది అంటే తెలంగాణలో యొక్క మంత్రుల యొక్క పరిపాలన ఎట్లున్నదో మీకు అర్థమవుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు ఇన్ని రోజులేమో గత ప్రభుత్వం చేస్తేనేమో దొరపాలన అన్నాం, మరి ఇప్పుడు దొంగల పాలన అందామా, మరి బద్మాషుల పాలన అందామా, బాడకవుల పాలన అందామా, ఏమందామో మీరే చెప్పాలంటున్నారు తెలంగాణ ప్రజలు. నేను చెప్తున్నా కదా, ఒకసారి ఆలోచించండి. మంత్రికే తెలియకుండా కంపెనీల అనుమతులు వచ్చినాయంటే మరి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలకు తెలియకుండా ఇంకా తెలంగాణలో ఎంత అవినీతి జరుగుతున్నట్టు, ఏమేం కొత్తగా వస్తున్నాయి మార్కెట్లకు, ఇవన్నీ ఎవరు అనుమతులు ఇస్తున్నారు అనేది పంచాయతీ మొదలైంది. మొత్తానికి ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్టుగా ఉన్న ఇజ్జత్ వాయే, పరువు వాయే, అన్ని వాయే, గంగ పాలైపోయా. ఇక ఇప్పుడు ఈయన ఏం మాట్లాడితే ఏం ప్రయోజనం, ఏం చేస్తే ఏముంటుంది అంటున్నా.
ఇక మంత్రులు బైపాస్, అధికారుల పోస్టింగ్లలోనూ అదే తీరు. మంత్రుల జాబితా బుట్టదాఖలు, సొంత జిల్లాలోనే అధికారుల మార్పులు, జీవోలు చూసి అవాక్కవుతున్న మంత్రులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే సొంత జిల్లా కలెక్టర్ను మారుస్తున్న విషయమే ఆ జిల్లా మంత్రికి కానీ ఐపీఎస్లను మారుస్తున్నది, మండల స్థాయి అధికారులను మారుస్తున్నది, వాళ్ళకి ఎవరిని మారుస్తున్నారో అర్థం కాని పరిస్థితి కనబడుతుందట. ఇక మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అధికారులను మారుస్తున్నది సొంత జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే మినిస్టర్కు తెలియకుండానే అధికారులు మారిపోతున్నది అంటే వీళ్ళ చేతిలో పేరుకే ఉత్తదే, వీళ్ళ పేరుకు మాత్రమే మంత్రులు తప్ప రియాలిటీకి సంబంధించి వీళ్ళు మంత్రులు కాదు, కేవలం నామమాత్రం మాత్రమే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, వీళ్ళంతా ఏంది అంటే పేరుకు మాత్రమే. అసలు నిజంగా ముఖ్యమంత్రి గారే అన్ని ఎన్నుకుండి నడిపిస్తున్నారు. ఒక మంత్రికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పిఆర్ఓగా పెట్టడం, దానికి సంబంధించిన చర్చలు కూడా కొనసాగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతున్నది. మీరు ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.